Hi friends, welcome back to our channel Brindavanam it's my world. నేను మీ స్వప్నాని. ఈరోజు నేను మీకు చేసి చూపించబోయే రెసిపీ వచ్చేసి బోడ కాకరకాయ అండి. ఆ కాకరకాయని కూడా అంటారు. ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఆలస్యం చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. బోడ కాకరకాయలు అంటే ఈ విధంగా ఉంటాయండి. చూడండి, అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఇవి ఇయర్లీ వన్స్ దొరుకుతాయి మనకి. వీటిని ఈ విధంగా సన్నగా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకున్నాను. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. పోపు దినుసులు వేసుకున్నాను. ఒక రెండు పచ్చిమిర్చి, ఆనియన్, కొంచెం కరివేపాకు వేసుకున్నాను. వీటన్నింటినీ మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిలోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని అంత బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వేగనివ్వాలి. ఇవి మంచి కలర్కి వచ్చేంతవరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తున్నాను చూడండి, అంత బాగా ఒకసారి కలిపేసుకొని వీటిలోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి కాకరకాయ పీసెస్ అనేవి త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. మళ్ళీ చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత నేను మళ్ళీ మంచి కలర్కి వచ్చేసాయి కదా మన పీసెస్ అనేవి. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేశాను. ఇదంతా బాగా కలుపుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరందరూ కూడా దీన్ని తప్పకుండా ట్రై చేయండి. ఇదంతా బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి మన టేస్ట్కి సరిపడినంత కారం యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేశాను. మీ స్పైసీనెస్ని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా అంతా బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని మధ్యలో ఇట్లా విడివిడిగా అనుకొని దీంట్లోకి ఒక త్రీ టమాటోస్ని నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. వాటిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఇంకాస్త సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ కొంచెమే యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకాస్త సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని టమాటో మగ్గేంత వరకు మగ్గించాలి. చూడండి, ఇలా చేయడం వల్ల ఏంటంటే టమాటో మనకి త్వరగా మగ్గిపోతుంది, మెత్తగా మగ్గుతుంది. ఇప్పుడు మూత తీసేసి ఒకసారి అంతా బాగా కలిపేసుకుందాము.
ఇలా ప్రెస్ చేస్తూ టమాటో అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాము. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, మన టమాటో అనేది మొత్తం మగ్గిపోయింది. ఇప్పుడు అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి చివరిగా ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ యాడ్ చేశాను. ఇదంతా బాగా కలిపేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేలాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు చివరిగా దీంట్లోకి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసి అంత బాగా కలిపేసుకొని ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకుంటే మన ఎంతో టేస్టీగా ఉండే మన బోడ కాకరకాయ ఆ kakarakaya curry రెడీ అయిపోయిందండి. మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా దీన్ని తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and please subscribe my channel and support me. Thank you for watching my video.